ములుగు జిల్లా కేంద్రంలో ములుగు మండల అధ్యక్షులు ఎండి చాంద్ పాషా గారి ఆధ్వర్యంలో కిసాన్ కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మరియు ములుగు నియోజకవర్గం కోఆర్డినేటర్ కొల్లపల్లి రాజేందర్ గౌడ్ విచ్చేసి మాట్లాడుతూ తరుగు లేకుండా సన్నధాన్యానికి క్వింటాలకు 2200 రూపాయలు చెల్లించేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టడంతో రేవంత్ రెడ్డి మరియు సీతక్క చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షీరాభిషేకం చేయడం జరిగిందన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు, మన సీతక్క మంచి మంత్రివర్గం ఇచ్చినందుకు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినందుకు ఇవాళ రైతు చాలా సంతోషంగా పెట్టుబడి తగ్గట్టుగా గిట్టుబాటు ధరలు ఉండి అందరికీ అధిక లాభాలలో కల్పించినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. మనం రైతాంగం నుంచి వెళ్ళి పోయిన 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత కింటన్కు 10 కిలోల చొప్పున వాళ్ళ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కమిషన్ల కోసం, లంచాల మిల్లర్ల దగ్గర నుంచి తీసుకున్న లంచాల కోసం ఆశపడి కింటన్కు 10 కిలోలు 5 కిలోలు తాలున్నది బట్టి ఉన్నది అని అన్ని నానా రకాల రైతుని ఇబ్బంది పెట్టి సర్వనాశనం చేస్తున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వాన్ని గద్దె దింపి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన తర్వాత ఏదైతే మాట మీద ఉన్నారో ఆ మాట నిలబెట్టుకున్నందుకు ప్రత్యేకంగా వారికి కిసాన్ కాంగ్రెస్ తరఫున, రైతుల తరఫున, మన కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కలిసి వీళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.